ఈవేళ ఆ యొక్క కడప జిల్లా దువ్వూరు మండలం శ్రీ బోయినపల్లి గ్రామంలో శ్రీ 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 దేవగిరి అంకాలమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి సేద్యపెత్తల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల డెబ్బై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని మూడో బహుమతిని రెండు జతలు సమాన దూరాన్ని లాగాయండి. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండో మూడు బహుమతులు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి, ఐదో బహుమతి, ఆరో బహుమతి మూడు జతలు సమాన దూరాన్ని లాగాయండి. శాఖంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత. బొక్కుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళమ్మపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు జతలు సమాన దూరాన్ని అనగా మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగు, ఐదు, ఆరు బహుమతులు కైవసం చేసుకున్నాయండి. రెడీగా రావాలి ఎన్ని జత యజమానులు. ఆ యొక్క గుడి ప్రాంగణం దగ్గరికి వచ్చి మీ బహుమతులు స్వీకరించవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారయ్యా. అలాగే కార్యక్రమాలకు సహకరించినటువంటి ఆ యొక్క శ్రీ బోయినపల్లి గ్రామ ప్రజలకు, దాతలందరికీ కూడా పేరు పేరున ఆ యొక్క కార్యక్రమాలకు సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. దాతలకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలండి.
ఈ క్రీడా జయ- జయప్రదంగా నిర్వహించినందుకు మాకు సహకరించినటువంటి మా తూర్పు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఎస్ఐ గారు, అలాగే కానిస్టేబుల్, మరి అలాగే మా గ్రామ సభ్యులు, మరి ఇక్కడికి చూడాలని వచ్చినటువంటి మరి చుట్టుపక్కల పల్లెల వారికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు దేవగిరి అంకాలమ్మ తల్లి గారికి నమస్కరిస్తూ జై అంకాలమ్మ తల్లికి, అలాగే జై పెద్దమ్మ తల్లికి, జై పోలేరమ్మ తల్లికి జై. ఇలాగే ప్రతి ఆ, తిరునాళ్లను విజయవంతంగా జరపాలని.